ప్రేక్షకులందరికీ కూడా నమస్కారములు. మనం ఎటువంటి శుభకార్యం చేసినా కూడా deeparadhana అనేది మనం చేస్తూ ఉంటాం. మరి ఈ deeparadhana చేయడానికి చాలామందికి అనేక సందేహాలు ఉంటాయి. deeparadhana ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, మరి ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని దీపపు కుందులు ఉండాలి, ఏ దిక్కును చూస్తుండాలి అనేటువంటి సందేహాలు చాలా వస్తూ ఉంటాయి అందరికీ కూడా. అటువంటి సందేహ నివృత్తి చేసుకోవడం కోసం మనం ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాం. అయితే deeparadhana ఎప్పుడు కూడా నిత్యం జరుగుతూ ఉండాలి. ఇంట్లో నిత్య deeparadhana జరుగుతూ ఉండాలి. పూర్వకాలంలో నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు. ఈ రోజుల్లో అటువంటి హోమాలు నిత్యం చేయాలంటే చాలా ఇబ్బందికరం. అందుకనే మనం సులభంగా హోమం చేసేటువంటి పుణ్యం లభించాలి అంటే ప్రతిరోజు కూడా నిత్య deeparadhana చేయడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి మార్గం. మరి deeparadhana ఎలా చేయాలి, నియమాలు ఏమిటి అంటే, ముందు దీపపు కుంది ఏదైతే ఉందో ఆ యొక్క దీపపు కుందిని మనం దైవస్వరూపంగా భావించాలి. శాస్త్రం కూడా ఏం చెప్తుంది అంటే, దీప కుంది యొక్క కింది భాగం బ్రహ్మస్వరూపముగాను, మధ్య భాగం రుద్రస్వరూపముగాను, పై భాగము విష్ణు స్వరూపంగా ఆ యొక్క దీపపు కుంది గురించి చెప్తోంది. ఆ దీపపు కుందిని ఎప్పుడు కూడా నేలపై పెట్టకూడదు. ప్లేటు వేసి ఆ ప్లేట్లో పెట్టాలి, లేదంటే కనీసం తమలపాకులైనా వేసి ఆ యొక్క దీపపు కుంది పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ దీపపు కుందిలో నూనెను వేయాలి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ రెండు కూడా శ్రేయస్కరమైనటువంటివి. ఆ రెండింటిలో ఏదైనా కానీ తైలాన్ని ఆ యొక్క దీపపు కుందిలో నింపి రెండు ఒత్తులు వేయాలి. సాధారణంగా అందరికీ వచ్చేటువంటి అనుమానం ఏంటంటే ఎన్ని ఒత్తులు వేయాలి అనేటువంటి అనుమానం చాలామందికి వస్తుంటుంది. అయితే ఏదైనా సరే మనం ఒకటి మన హైందవ ధర్మంలో పనికిరాదు కాబట్టి ఒక వస్త్రం కట్టుకొని పూజ చేయకూడదు. తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా మనం ఒక ఆకు ఒక అరటిపండు పెట్టాం, రెండు ఆకులు రెండు అరటిపళ్ళు, రెండు జాకెట్ ముక్కలు రెండు ఒక్కలు, ఇలా తాంబూలానికి కూడా రెండు వాడుతూ ఉంటాం. వస్త్రం కూడా రెండు వస్త్రాలు కట్టుకొని పూజించాలి. అలాగే రెండు ఒత్తులు వేయాలి. రెండు ఒత్తులు ఒకటి ఆత్మ ఒకటి పరమాత్మ స్వరూపముగా భావించి రెండు ఒత్తులు వేయాలి. అయితే కొంతమంది మూడు ఒత్తులు కూడా వేసుకోవచ్చు. మూడు ఒత్తులు సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నియా యోగితమయ గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరావహం అంటారు. మూడు ఒత్తులు కూడా వేసి deeparadhana చేయవచ్చు. అయితే ఆత్మ పరమాత్మ ప్రకృతి స్వరూపముగా ఆ యొక్క మూడు ఒత్తులు వేసి deeparadhana చేయవచ్చు. ఇంకొంతమంది ఐదు ఒత్తులు కూడా వేస్తూ ఉంటారు. ఆ ఐదు ఒత్తులు కూడా ఒకటి భగవంతుడికి, ఒకటి మన క్షేమం గురించి, మూడు సంతాన క్షేమం గురించి, నాలుగవది అన్నదమ్ముల క్షేమం గురించి, ఐదవది బంధువర్గ క్షేమం గురించి భావించి ఆ యొక్క ఐదు ఒత్తులు వేసి deeparadhana కూడా చేసుకోవచ్చును. అయితే ఆ యొక్క దీపపు కుందులు ఎన్ని ఉండాలి? ఒకటి ఉండవచ్చా అంటే ఒకటి ఉన్నట్లయితే దీపం ఏ దిక్కును చూడాలి అనేటువంటి అనుమానం కూడా చాలా మందికి ఉంటుంది. ఆ యొక్క దీపం జ్యోతి తూర్పున చూస్తున్నట్లయితే అది శాంతికి లభిస్తుంది.
మరి ఉత్తరం చూస్తే ధనం లభిస్తుంది, మరి పడమర చూస్తే కష్టములు కలుగుతాయి, మరి దక్షిణ దిక్కులో చూస్తుంటే అనేకమైనటువంటి రోగ రుణ శత్రువులు బాధలు కలుగుతాయి, మరణం కూడా సంభవించేటువంటి అవకాశం ఉంది. అందుకనే దీపము కుంది ఒకటి కంటే కూడా రెండు దీపము కుందులు పెట్టుకోవడం ఉత్తమమైనటువంటిది, శుభకరమైనటువంటిది, శ్రేయస్కరమైనటువంటిది. ఎందుకనగా అటు ఒక కుంది ఇటు ఒక కుంది ఉన్నప్పుడు రెండు దీపాలు ఒక దీపాన్ని ఒక దీపం చూసుకుంటూ ఉంటాయి కాబట్టి దిక్కు దోషము ఉండదు. దిగ్దోషం ఉండకుండా మనకి మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఆ యొక్క ఒకవేళ ఒకటే దీపం కుంది ఉంది అనుకుంటే ఆ యొక్క ఆ దీపముని జ్యోతిని ఆకాశంలోకి చూస్తునే విధంగా పువ్వొత్తిని వేసుకోండి దీపంలో. లేదంటే మనకి deeparadhana కుంది పైకి ఒత్తి పెట్టుకునేటువంటి కుంది కూడా లభిస్తుంది కాబట్టి అటువంటి కుందిని వాడి మనం deeparadhana చేసుకోవచ్చు. ఒక కుంది అయితే ఏదైనా రెండు దీప కుందులు ఉండడం అనేది శుభకరమైనటువంటిది, శ్రేయస్కరమైనటువంటిది, మంచిది. అయితే మరి ఈ యొక్క దీపము వెలిగించిన తర్వాత ఆ వెలిగించడానికి అగరబత్తితో వెలిగించుకోవచ్చు, లేదా ఏకార్తి ఒక దీపాన్ని వెలిగించుకుని ఆ దీపంతో deeparadhana చేయవచ్చు. అలాగే ఆ దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి పసుపు కుంకుమ అలంకరించుకొని, గంధము పసుపు కుంకుమ అలంకరించుకోవాలి. అక్షంతలో పుష్పాలు వేయాలి. అలాగే తాంబూలం అక్కడ పెట్టి ఆ యొక్క దీపానికి దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని ఈ యొక్క మంత్రాన్ని జపించి నమస్కరించుకోవాలి. ఆ యొక్క దీపము సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము. ఆ దీపము అన్ని చీకట్లను తొలగించుగాక, ఆ దీపము అన్ని మార్గములను సుగమము చేయుగాక, అటువంటి సంధ్యాదీపమునకు నమస్కారములు అని చెప్పి నమస్కారం చేయాలి. సంధ్యాదీపం అంటే ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయంత్రం సంధ్య, ఇలా మూడు సంధ్యలలో కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. deeparadhana చేసుకున్న తర్వాత ఆ యొక్క దీపం యొక్క జ్యోతి నీల రంగులో, ఎరుపు రంగులో, తెలుపు రంగులో, మూడు రంగుల కలయికతో ఉంటుంది. అది సాక్షాత్తు లక్ష్మీ సరస్వతి దుర్గా దేవతలకు సమానము. కాబట్టి ఆ అమ్మవారిని స్మరించుకొని deeparadhana చేసిన తర్వాత ఆ యొక్క దీపానికి నమస్కరించుకోవాలి. ఏ దేవతకైతే నీవు పూజిస్తున్నావో, ఏ దేవుని యొక్క అనుగ్రహం కోసం నీవు పూజిస్తున్నావో ఆ యొక్క దైవాన్ని స్మరించుకోవాలి deeparadhana చేసిన తర్వాత. అప్పుడే ఆ దీపం యొక్క మనసులో ఉన్నటువంటి కోరికని గాని భగవంతుడికి తెలియజేస్తుంది. కాబట్టి ఈ విధముగా deeparadhana, నిత్య deeparadhana చేసుకుంటూ క్షేమంగా అందరూ కూడా ఉండాలని భావిస్తూ జయ శ్రీరామ్. మరి యొక్క మంచి విషయంతో.